ఎడపల్లి మండలం దుబ్బతాండ గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాన్ని కేంద్ర బృందం పరిశీలించింది. అంగన్వాడీ కేంద్రాలలో పౌష్టికాహారం అందజేత, గర్భిణీ బాలింతలకు సక్రమంగా కేంద్రాల్లో అందజేస్తున్నారు అన్న తీరుపై కేంద్ర బృందం పరిశీలించింది. పౌష్టికాహార లోపం ఉన్న పిల్లల ఎదుగుదల, దానిని రికార్డులో నమోదు వాస్తవంగా ఉన్నదానిని పరిశీలించారు. కేంద్రంలో ప్రీ స్కూల్ అంశాలను నిర్వహిస్తున్నారని దానిపైన పరిశీలన చేశారు. పిల్లల ఎదుగుదల, మానసిక వికాసానికి ఆటపాటల ద్వారా పిల్లలను ఆకట్టుకోవాలని సూచించారు. అంగన్వాడీ టీచర్ శారద పనితీరును ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో రాజస్థాన్ ICDS deputy director Om Prakash, సహాయ ప్రతినిధులు రాజేష్, చంద్రకాంత్, జిల్లా BW Rasool B, CDPO Padma, district coordinator Rambabu, సూపర్వైజర్లు ఆసియా బేగం, గోపిలక్ష్మి, పర్యవేక్షకురాలు సావిత్రి, పౌష్టికాహార ఆన్లైన్ పర్యవేక్షకులు నరేష్, ANM Gangamani, ASHA worker కవిత, గ్రామస్తులు ఉన్నారు.
क्या हुआ, टीचर है हेल्पर नहीं, हमारे बगैर इधर रख के वो लोग चेंजेस करते हैं।
मैंने देखा आज
ट्रांसफर कर फिर पॉलिटिकली प्रेशर लेके वो पे आ गए। वो सुनंदा जो आप बोल रहे थे।
आप मैडम रिटायर होने वाला, आपको पॉलिटिकल प्रेशर में आना है।
ऐसा क्या नहीं, वही फर्स्ट उसको निकाल दिया तो फिर आके
पॉलिटिकल प्रेशर क्या होता है, बताओ।
नहीं, वहाँ पे देर हो जाएगा और
मैं
ఇప్పుడు చిన్న విత్తనం
ये
Yeah, very good, very good.
बना
చిన్న విత్తనం
ये मिल जाएगा ना हमें?
భూమి లోపల. గట్టిగా బోలు. నిదురపోయే, నిదురపోయే, నిదురపోయెను.
मैंने देखा 2 साल 10 साल पहले उसकी बजाय आपका अच्छा है। कल वालों के बजाय इसका अच्छा है। उनको मैनिपुलेट किया हुआ था।
जो हाइट एंड वेट का मेजरमेंट है ना, वो लास्ट आंगनबाड़ी सेंटर में मैनिपुलेट किया हुआ था। एक्चुअली
నమస్కారము. గౌరవనీయులైన ఓం ప్రకాష్ గారు, డిప్యూటీ డైరెక్టర్ రాజస్థాను, అలాగే సిడిపిఓ గారు రావత్ రామ్ గారు, వీరు ఇరువురు ఈ టీమ్ పెద్దవారు, టీం లీడర్గా అయినటువంటి ఓం ప్రకాష్ గారి తరఫున మనకి తెలంగాణ జిల్లాకు వచ్చారు. వాస్తవానికి వాళ్ళు వచ్చింది ఏంటంటే, ప్రతి మొత్తం దేశం మొత్తంలో, ఇండియా మొత్తంలో సుపోషిత్ గ్రామ పంచాయతీ అంటే ఆరోగ్యవంతమైన గ్రామ పంచాయతీలు అని మన కేంద్ర ప్రభుత్వము ప్రారంభించింది. దాంట్లో గాను మనకి తెలంగాణ జిల్లా మొత్తంలో నిజామాబాద్లోనే 8 గ్రామ పంచాయతీలు సెలెక్ట్ అయినాయి. అది చాలా సంతోషంగా ఉంది. మన జిల్లాకి 8 జీపీలకి ఆ సుపోషిత్ గ్రామ పంచాయతీగా సెలెక్ట్ కావడానికి. అది ఎట్లా సెలెక్ట్ అయిందంటే, వీళ్ళు ప్రతి నెల ఎంపీఆర్, ఎఫ్సిఆర్, మాకు 2 యాప్లు ఉంటాయి, ఎన్హెచ్టిఎస్ అండ్ పోషన్ ట్రాకర్ అని. ఆ యాప్లో ఇంతమంది పిల్లలు ఉన్నారు, ఇంతమంది పిల్లలు వస్తున్నారు, ఇంతమంది ఫుడ్ ఇచ్చినాము, ఇది ఇది ఉన్నాయి, మాకు గ్రామ పంచాయతీ నుంచి ఇది వచ్చింది, గ్రామ పంచాయతీ నుంచి సహకారం ఇలా ఉంది, పీఓ నుంచి అంటే పంచాయతీరాజ్ సెక్రటరీ గారి నుంచి ఈ సాయం ఉంది, ఆశా ఏఎన్ఎం హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఈ సాయం ఉంది. ఎటువంటి గ్రామంలో వేరే నెగిటివ్గా అంటే పిల్లల సంరక్షణకు సంబంధించి వారి సెక్యూరిటీకి సంబంధించి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని మనం పంపిన రిపోర్ట్ని బట్టి మన 8 గ్రామాలు సెలెక్ట్ అయినాయి. నిన్న ఆర్మూర్లో 2 గ్రామాలు చూసాము. ఇవాళ మన బోధనలో ఈ దుబ్బా తాండా సెంటర్ కూడా చూస్తున్నాము. ఈ టీం మెంబర్స్ అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఏదైతే పోషన్ ట్రాకర్లు ఇచ్చిన రిపోర్ట్కి మన వాస్తవానికి ఇస్తున్నటువంటి రిపోర్ట్కి పెద్దగా తేడా లేదు, అన్నీ ఆల్మోస్ట్ ఆల్ సేమ్ ఉన్నాయి. అది ఫస్ట్ అప్రిషియేటెడ్. ఆ టీచర్కి, హెల్పర్కి, ఆశాకి, పిఓ సెక్రటరీ గారికి అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం దానికి సంబంధించి. ఎందుకంటే ఎంతో రిపోర్ట్ రాస్తారు, కానీ వాస్తవానికి జరుగుతున్నది ఇప్పుడు ఫీల్డ్ రిపోర్ట్ కూడా వీళ్ళు మన కేంద్రానికి పంపిస్తారు. ఆ రిపోర్ట్ ఈ రిపోర్టు రెండు కోఇన్సిడెన్స్ అవుతుంది కాబట్టి వీరు చాలా సంతోషం వేసింది. అలాగే women and child welfare department district అధికారిగా నేను గ్రామస్తులందరికీ మరోమారు ధన్యవాదాలు తెలుపుతున్నాను. హెల్త్ డిపార్ట్మెంట్కి, education and secretary PO Panchayati Raj వారికి, అలాగే పత్రికా విలేకరులకి, మీకు అందరికీ కూడా మరోమారు ధన్యవాదాలు. గ్రామస్తులకి, పిల్లల తల్లులకి, పసిపిల్లల తల్లుల తండ్రులు వాళ్ళకి, అలాగే గర్భిణీ బాలింతలకి అందరికీ కూడా మరోమారు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జిల్లా తరఫున. ఒక నిజామాబాద్ జిల్లాలో ఇన్ని సెంటర్స్ సెలెక్ట్ అయ్యి అందులో వాళ్ళు వచ్చి sudden visit, this is not at all before చెప్పిన విజిట్ కాదు ఇది, మేము వీరికి తెలియజేయలేదు. ఈమెకి ఈ దుబ్బా సెంటర్కు पहले इत्तला नहीं करे सर, फर्स्ट लिस्ट में नहीं था ये, फिर बाद में సడన్ విజిట్లో వచ్చినప్పటికీ కూడా ఆదేశానుసారం వాళ్ళు నింపుతున్న రిపోర్ట్ ప్రకారం కోఇన్సిడెన్స్ అయింది కాబట్టి చాలా చాలా సంతోషము. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పత్రికా విలేకరులకి అందరికీ కూడా ధన్యవాదాలు.
भारत सरकार द्वारा जो सुपोषित ग्राम पंचायतों का परिवर्तन किया जा रहा था, हम राजस्थान से आए हैं यहाँ पर, तो 4 डिस्ट्रिक्ट में हमारे 4 अलग अलग टीमें हैं। तो हम निजामाबाद आए, मैं राजस्थान जोधपुर से हूँ डिप्टी डायरेक्टर। और सुपोषित ग्राम पंचायतों पे जितने कम्युनिटी में क्या अवेयरनेस हुआ, कम्युनिटी में सुपोषित ग्राम पंचायत से कितना परिवर्तन आया और सेंटर्स पे क्या क्या गतिविधियाँ हो रही, इसके हमें जानकारी करनी। दूसरा, जो पोषण ट्रैकर ऐप में ये भर रहे हैं वो और एक्चुअल में इनकी स्थिति क्या है, उनका मिलान करना होता है। यह काफ़ी अच्छा पाया गया। सेंटर जो है उसमें जो भौतिक सत्यापन हमने किया उसमें पोषण ट्रैकर ऐप में और फिजिकली में ज़्यादा अंतर नहीं है, बाकी अच्छा पाया गया और उनकी जो एक्टिविटीज़ है प्री स्कूल एजुकेशन वगैरह वो भी एक बढ़िया है।
Thank you sir.